చుట్టుపక్కలున్న ము చైర్మన్ గా అధ్యక్షుడు కానీ ఇక్కడ ఉన్న కౌన్సిలర్స్ కానీ ఇక్కడ ఉన్న ప్రజానాయకులు కానీ ఇక్కడేషన్ కానీ ఎమ్మెల్యే గారు కానీ చిన్న వ్యాపారస్తులు కానీ అందరూ పార్టీ నివారణకి కట్టుబడి మీ ఇళ్ళల్లో కానీ మీ చుట్టుపక్కల కానీ వారి విగ్రహం సాక్షిగా అందరు కూడా మిర్యాలు కూడా పట్టణాన్ని ప్లాస్టిక్ రహిత పట్టణంగా తీర్చిదిద్దే క్రమంలో ప్రతిజ్ఞ చేయడం జరిగింది దానికి అనుగుణంగా అందరు కూడా వ్యాపారస్తులు చిరు వ్యాపారస్తులు ముఖ్యంగా దేవాలయాల దగ్గర పళ్ళ షాపుల దగ్గర ఏదైతే ఈ మైక్రాన్స్ తక్కువ ఉన్నాయి అవి భూమిలో కలిసిపోవాలంటే చాలా సంవత్సరాలు పడుతుంది దానివల్ల పొల్యూషన్ అవుతది మన మిరియాలు కూడా పట్టడం కూడా దెబ్బతినే అవకాశం ఉంది ఇటువంటి మంచి నిర్ణయం తీసుకున్న పూర్తి స్థాయిలో సపోర్ట్ చేస్తాం అదే విధంగా దానికి కావాల్సిన చైతన్యం తీసుకొచ్చే విధంగా కూడా అదే ఏదైతే ఈ రీసైక్లింగ్ కానీ భూమిలో కానీ విధంగా ఈ ఇటువంటి ఇండస్ట్రీ కూడా ఇక్కడ ఉన్న వ్యాపారస్తులు ఎవరో ఒకళ్ళు పెద్ద ఎత్తున ఇక్కడ పెట్టాలి పెట్టి ఇక్కడ ప్రజలకు తక్కువ రేట్కి ఇచ్చినట్టు అయితే అది మనకు తొందరగా సాధ్యపడతనే విషయాన్ని కూడా ఇంకే రైస్ మిల్లర్స్ వ్యాపారస్తులు చాలా మంది ఉన్నారు ఇన్వెస్ట్ ఒకటి ఇక్కడ పెట్టినట్టు అయితే మన కూడా ప్రాంతం అతి త్వరగా ప్లాస్టిక్ అందుబాటులో ఉండే విధంగా అసోసియేషన్ వాళ్ళు కానీ ఎవరైనా వ్యాపారస్తులు కానీ ముందుకొచ్చి అమ్మవలసి పోతాం మన జాతిపిత మహాత్మా గాంధీ నూట యాభై ఐదవ జయంతిని పురస్కరించుకొని మన కూడా పట్టణంలో ోడ్లోని మహాత్మా గాంధీ స్టాచ్యూ దగ్గర పెద్ద ఎత్తున వారికి మన స్థానిక శాసనసభ్యులు లక్ష్మారెడ్డి గారు మున్సిపల్ చైర్మన్ భార్గవ్ గారు శంకర్ నాయక్ గారు అలాగే వివిధ హోదాల్లో ఉన్న రాజకీయ నాయకులు మా రైస్ మిల్లర్స్ అసోసియేషన్ మెంబర్స్ మరియు మా రాష్ట్ర ఉపాధ్యక్షులు రమేష్ గారు అందరూ కూడా ఈరోజు ఎంతో ఘనంగా మహాత్మునికి నివాళులు అర్పించడం జరిగింది మరి వారు ఎంచుకున్న అహింస మార్గాన్ని మరి ఈనాడు కూడా ప్రపంచం మొత్తం కూడా గమనిస్తూ అదే మార్గంలో ప్రయాణించడం జరుగుతుంది మరి వారు ఏకైక అస్త్రం వారిది ఏంటంటే అహింస సిద్ధాంతం అహింస సిద్ధాంతంతో మరి మనకు స్వాతంత్రాన్ని సంపార్జించారు మరి ఆనాడు వారు చేసిన కృషి వల్లే మనం ఈరోజు ఇలా తిరుగుతూ హ్యాపీగా ఉన్నామని అంటే గర్వపడాలి మరి అలాగే వారి ఆశయ సాధన కోసం అటు కేంద్ర ప్రభుత్వాలు కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ఎంతో చిత్తశుద్ధితో పనిచేస్తూ మరి రోజు రోజుకు ముందుకు వెళ్ళి దేశంలోనే అగ్రమ ప్రపంచంలోనే అగ్రగామిగా ఎదిగేలా మరి వారి నిర్ణయాలు తీసుకుంటూ మరి అలాగే మన రాష్ట్ర ప్రభుత్వం కూడా మరి యువతను ప్రోత్సహించే విధంగా ఎంతో ముందు చూపుతోటి ఇటు ఐటీ సెక్టర్ కానీ వ్యవసాయం కానీ పారిశ్రామిక రంగం కానీ నిర్మాణ రంగాన్ని కానీ ఎంతో ప్రోత్సహిస్తూ మరి మన యువ నాయకుడు రేవంత్ రెడ్డి గారు ఫ్యూచర్ సిటీకి ముందడుగు వేసి మరి ఉర్రూత ల మన తెలంగాణ రాష్ట్రాన్ని మరి ముందుకు నడిపిస్తున్న తరుణంలో అలాగే వారి అడుగుదాడల్లో మన ఎమ్మెల్యే గారు మన నేను నా మిరియాలు కూడా అనే కాన్సెప్ట్ని తీసుకొని పెద్ద ఎత్తున మరి దాదాపుగా ఇప్పుడు మూడు నెలల సంది కూడా మరి డ్రైనేజీ వ్యవస్థను కానివ్వండి రోడ్లు కానివ్వండి ప్రతిదీ శానిటేషను ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండేందుకు గాను మరి వారు ఎంతో కృషి చేస్తూ మరి హరిత విప్లవం మరి చెట్లు నాట్య కార్యక్రమం కూడా దాదాపుగా మాధవ ఇరవై వేల మొక్కల్ని నాటించడం జరిగింది దానికి మేము కూడా ఎంతో సంతోషిస్తున్నాం అలాగే ఈరోజు ప్లాస్టిక్ రహిత సమాజం కావాలని దీనితో క్యాన్సర్ కారక వ్యాధులు వస్తున్నాయని చెప్పి అని చెప్పి దీన్ని నివారించడం చేయడం చాలా అభినందనీయం వారికి మా రైస్ మిల్లర్స్ అసోసియేషన్ తరఫున మా రైస్ మిల్లర్స్ అందరి తరఫున పట్టణ ప్రజల తరఫున మేము వారికి ధన్యవాదాలు తెలియజేస్తాము గాంధీ ఏదైతే కంకణం కట్టుకొని అహింసా తోటి ప్రజలందరినీ ఏకం చేసి స్వతంత్ర స్వతంత్రాన్ని భారతదేశానికి స్వతంత్రాన్ని సాధించరో మనం కూడా ఈరోజు గాంధీ గారి సాక్షిగా మనం మిరాగడా నేను నా మిరాగడా మనం తీసుకొని దాన్ని ప్లాస్టిక్ రహిత సమాజాన్ని ప్లాస్టిక్ రైతు మిరాగడాన్ని మనం చేయగలిగినట్టయితే ఇది సమాజానికి మొత్తానికి పోతుంది దయచేసి వ్యాపారస్తులు ముఖ్యంగా అమ్మేవాళ్ళు వ్యాపారస్తులు కినుక దీన్ని కవర్లు కినుక అమ్మకుండా ఉంటే ఈ వ్యాపారస్తుల కినుక మనం ఈ కవర్లను సప్లై చేయగలిగి ఎందుకంటే ఇది డిస్పోజబుల్ భూమిలో తొందరగా తొందరగా ఇది డిస్పోజ్ అవుతుంది కాబట్టి ఆ సన్న కవర్లు కాకుండా ఇటువంటి కవర్లను మనం ఖచ్చితంగా వాడాలి మన ప్రజలందరూ కూడా అమ్మే వాళ్ళు ఉన్నా కూడా వాళ్ళకు ముందుగానే ఆ వ్యాపారస్తులకు కూడా బాబు ఈ కవర్లు మీరు అమ్మొద్దు అని చెప్పి వారికి హెచ్చరించే విధంగా మనందరం కూడా కార్యోన్ముఖులమై ఈ కార్యక్రమాన్ని తీసుకున్న స్థానిక ఎమ్మెల్యే గారికి వృధా ధన్యవాదాలు చేసుకుంటూ మనందరం కూడా ఆరోగ్యమైన సమాజం కొరకు పాటు కోరుకుంటూ యాభై ఐదవ జనోత్సవం సందర్భంగా స్థానికంగా ఏర్పాటు చేసిన రైస్ రైస్పిలర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన దానికి ముఖ్య పదార్థులుగా ఇచ్చేసిన మన గౌరవ శాస్త్రులు బిఎల్ఆర్ గారు మున్సిపల్ చైర్మన్ గారు డిసిసి ప్రెసిడెంట్ గారు అలాగే కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అక్కడికి విచ్చేసిన అన్ని రాజకీయ పక్ష నాయకులకు లీడర్లందరికీ ప్రతి ఒక్కరికి నమస్కారం ముఖ్యంగా మహాత్ముడి ఆశయాలు మొత్తం కూడా అందరు తెలిసిన విషయమే అందరు కూడా బోధించి కూడా అన్ని బుక్స్లో ఇచ్చి చేయమని చెప్పారు అది పాటిస్తున్నో పాటించట్లే అని చెప్పి ఎవరికి వాళ్ళు మంగనం చేసుకోవాలి ఎందుకంటే మనం చెప్తున్నాం కానీ చేసే కర్ర చేస్తున్నాం చేయట్లే అన్న మటుకు ఎవరికి వాళ్ళు మంగనం చేసుకోవాలి ఈ సందర్భంగా మిరియా కూడా పట్టణ మరియు పరిసర ప్రాంతాల సోదరులకు వ్యాపారస్తులకు ప్రతి ఒక్కరి పేరు పేరున కూడా ఈ సందర్భకు శుభ శుభాకాంక్ష తెలియజేస్తున్నాను ఏదేమైనా శాంతి అహింస రెండు ఆయుధాలతో ఇలా స్వతంత్రాన్ని ఇంత పెద్ద రవి హస్తమించిన బ్రిటిష్ సామ్రాజ్యాన్ని కూలగొట్టి ఇలా మన భారతదేశానికి స్వతంత్రం తెచ్చినటువంటి ఘనత మహాత్మా గాంధీ గారి దొరికింది బానిసత్వానికి లోనైతున్న మన భారతదేశాలి కూడా విముక్తి చేయాలని ఒక ఉద్దేశంతో ఇవాళ భారతదేశాన్ని స్వతంత్రం తెచ్చిన ఘనత మహాత్మా గాంధీ గారిది కాబట్టి గాంధీ నడిచిన ఆశయాలు గాంధీ చేసిన కార్యక్రమాలు ఆ తర్వాత ఆయన ఎన్నో ఉద్యమాలు చేపట్టి సహాయ నిరకరణ కానివ్వండి ఉప్పు ఉప్పు సత్యాగ్రహం కానివ్వండి చాలా ఉద్యమాలు చేసి అలా స్వాతంత్రం తీసుకొచ్చినటువంటి ఘనత గాంధీ గారిది కాబట్టి మనం అతను చూపించిన మార్గంలో నడవాలి అదేవిధంగా అతను ఆశయ సాధన పనిచేయాలి ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఆరు గ్యారెంటీలు పెట్టి ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఇవాళ ముందుకు పోతూ ఉన్నారు ఇలా ఉచిత బస్సు ఒకటి ఐదు వందల గ్యాస్ ఒకటి ఆ తర్వాత ఇవాళ రేపు ఖరీఫ్లో ఐదు వందల బోనస్ ఇస్తూ ఉంది ఇలా ప్రభుత్వం రైతులకు ముఖ్యంగా కాబట్టి అదేవిధంగా మన ఎమ్మెల్యే గారు ఇది ప్లాస్టిక్ రహిత సామ్రాజ్యం సమాజాన్ని కోరుకుంటా ఉన్నాడు కాబట్టి మన విడియాల అందరం కూడా మన అందరం తప్పకుండా పాటించి ఈ ప్లాస్టిక్ రహిత సమా సమాజాన్ని పరాదోలి పర్యావరణాన్ని కాపాడితే మంచిదని చెప్పి తెలియజేస్తూ నేను ముగిస్త నూట యాభై ఐదవ జన్మదిన సందర్భంగా ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు కొని నివాళులు అర్పించి రెండే రెండు మార్గాలు ఒకటి సత్యాగ్రహం అనే ఆయుధంతో అహింసా మార్గంలోనే స్వతంత్రం తెచ్చుకోవాలని పోరాడిన వ్యక్తి మహాత్మా గాంధీ గారు కాబట్టి ఆ రోజు వాళ్ళు అక్కడ పోరాడబట్టి ఈరోజు మన అందరం జీవన ప్రణామాలలో కానీ మనలో కానీ ఒక ఐక్యత కోసం పోరాడి అందరం కలిసిమెలిసి ఉండాలనే ఉద్దేశంతోనే కుల మతాలు భేదాలు లేకుండా అందరం కలిసి పని పనిచేయాలని తేడా లేకుండా ఎవరు ఎలాంటి ఇబ్బంది లేకుండా అందరం కలిసి పని పనిచేయాలని ఎట్లయితే మనం మొదటిగా అక్టోబర్ రెండు గాంధీ జయంతి సందర్భంగా ప్లాస్టిక్ కవర్లు నివారణకి అందరం కలిసి ప్రమాణం చేసినాం దీని మటుకు అందరం ఉండి నేను నా మిర్యాలగూడంలో భాగంగా భాగంగా ఇంతకుముందు చేసిన స్వచ్ఛ భారత్ కానీ ఇది పచ్చదనం స్వచ్ఛదనం కానీ ఇది ఆగస్టు పదిహేను కానీ ఇలాంటి కార్యక్రమాలన్నీ మనం ఒక ఐక్యమత్య కోసం పోరాడుతున్నాం ఎలాంటి ఇబ్బంది లేకుండా ఈ కవర్లకు కూడా పూర్తిగా బిల్లర్స్ అసోసియేషన్ తరపు నుంచి కూడా ఒక పది పదిహేను రోజులు పూర్తి సహాయ సహకారాలు అందించి ఎందుకంటే ఇది కొత్తగా ఉంటుంది కాబట్టి మీరు కూడా కొన్ని పర్చేజ్ చేసి ఫ్రీగా వాళ్ళకు అందించి మనం ఒక అవేర్నెస్ ప్రోగ్రాం లెక్క తీసుకొచ్చినట్టయితే ప్రజల్లో కూడా ఒక మంచి ఉద్దేశం వెళ్తుంది ఎందుకంటే తొందరగా నిర్ణయం ఎవరు తీసుకోలేరు కాబట్టి దీన్ని నిదానంగా నిర్ణయం తీసుకోవడానికి ముఖ్యంగా మనకు గుండెకాయ లాంటి రైస్ మిల్లర్ అసోసియేషన్ ఉంది కాబట్టి మీరు ఒక పది పదిహేను రోజులు ఈ మార్కెట్లో కానీ లేకపోతే కూరగాయ స్టాండింగ్లో కానీ లేకపోతే వివిధ ప్రాంతాలలో మీరు కనుక ఇలాంటి కవర్లు ఫ్రీగా అందించి ఒక పది పదిహేను రోజులు వాళ్ళకు సహకరిస్తే మటుకు మంచిగా ఉంటుందనే ఉద్దేశంతో ఈరోజు ముఖ్యంగా అందరూ పొద్దున్నే ఏడున్నర ఎనిమిదింటికి పిలవంగానే వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ